తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక టక్కరబాబా స్కూలు వీధిలో షేక్ ఇబ్రహీం షరీఫ్ ఇంట్లో చోరీ. తాళం వేసిన ఇంట్లో చోరీ. 15 కాసుల బంగారం, 40 తులాల వెండి, 5 లక్షల రూపాయల నగదు అపహరణ. జనవరి 10వ తేదీ రాత్రి జరిగిన సంఘటన. జనవరి 11వ తేదీన పోలీసులను ఆశ్రయించిన బాధితులు. షేక్ ఇబ్రహీం షరీఫ్ చిన్నాన్న షేక్ అమీర్ బాషా ఫ్యామిలీతో బెంగళూరు వెళుతూ 8 కాసుల బంగారాన్ని షేక్ ఇబ్రహీం షరీఫ్ ఇంట్లో దాచిన వైనం. షేక్ ఇబ్రహీం షరీఫ్ ఫ్యామిలీతో రాజమండ్రిలోని తమ బంధువుల పెళ్లికి వెళ్లిన తరుణంలో చోరీ. అసలు బంగారంతో పాటు పసరు బంగారాన్ని కూడా కాజేసిన దొంగ. చిన్నాన్న దాచిన బంగారంతో పాటు తమ బంగారాన్ని కోల్పోయిన షేక్ ఇబ్రహీం షరీఫ్. పోలీసులను ఆశ్రయించిన బాధితులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న నిడదవోలు పోలీసులు. LHMS కెమెరాలను ఉపయోగించుకోవాలంటూ పోలీసులు ఎన్నిసార్లు మొత్తుకున్నా పట్టించుకోని ప్రజలు. షరామామూలుగానే దొంగతనాలు. పోలీసు వారి ఉచిత LHMS కెమెరాలను ఉపయోగించుకోండి. దొంగతనాల బారి నుండి తప్పించుకోండి.
इसको फ्लैश बैक।
सुनना।